ఈ నూతన జాతీయ విద్యా విధానం చట్టం కేంద్ర ప్రభుత్వం ఇటీవల పార్లమెంట్లో తీసుకురావటం జరిగింది. ఈ నూతన జాతీయ విద్యా విధాన చట్టం మూలంగా అంగన్వాడీ ఉద్యోగులకు ఉద్యోగ భద్రతకే ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. అట్లాగే దీనివలన ఈరోజు అసలు లక్ష్యం దెబ్బతినేటువంటి ప్రమాదం ఉన్నది. ఐసిడిఎస్ ప్రారంభించింది ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు, పేదలకు, మహిళలకు ఈరోజు అనేక అనారోగ్య సమస్యలు, పౌష్టికాహారం లేకపోవడంతో బాలింతలు, పసిపిల్లలు ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నారు, చనిపోతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్య సంరక్షణ కోసం అట్లాగే పౌష్టికాహారం అందించాలనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించినటువంటి అంగన్వాడీ కేంద్రాలని ఈరోజు లక్ష్యాన్ని దెబ్బతీసే పద్ధతుల్లో ప్రైవేట్ వ్యక్తులకి, ప్రైవేట్ సంస్థలకి పౌష్టికాహారం అందించడానికి కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకురాబోతా ఉన్నది. దీన్ని సిఐటియు అంగన్వాడీ యూనియన్ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. వెంటనే ఈ ప్రభుత్వం తన నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని, అంగన్వాడీ ఉద్యోగులకు భద్రత కల్పించాలని, కనీస వేతనం 24,000 రూపాయలు చెల్లించాలని, అట్లాగే ఏదైతే గతంలో పేదలకి ఈరోజు ఆయాలకి తక్కువ వేతనంతో వస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్లు వచ్చేటువంటి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కట్ చేసింది. కాబట్టి ఆ పెన్షన్లని మంజూరు చేయాలని, మినీ అంగన్వాడీ కేంద్రాల్లో భారం పెరుగుతూ ఉన్నది కాబట్టి మెయిన్ అంగన్వాడీ టీచర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలని డిమాండ్ తోటి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా తన విధానాన్ని మార్చుకోకపోతే మరింత పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టాల్సి వస్తుంది. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం.